Vijayawada, Guntur జిల్లాల్లో తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. నిన్న సాయంత్రం నుంచి ఆకాశం మేఘావృతం కావడంతో వరద పీడిత ప్రాంతాల ప్రజల్లో భయం చోటు చేసుకుంది. తెల్లవారుజాము నుంచి వర్షం పడుతోంది. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో నిన్న సాయంత్రానికి వరద నీరు కొంతమేర తగ్గింది. మళ్లీ వర్షం పడడంతో ప్రభావిత ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ప్రమాదపు అంచున ఉంది మధురానగర్ మధ్యకట్ట ప్రాంతం. గండిపడ్డంతో భారీగా కోతకు గురైంది. మధ్యకట్ట ఆనుకుని వందలాది కుటుంబాలు నివాసముంటున్నారు. గండిపడి బుడమేరు, ఏలూరు కాలువ ఏకం కావడంతో ఇళ్లలోకి నీరు వచ్చి చేరుకుంటోంది. ఏ క్షణాన వరద నీరు ఉప్పొంగుతుందోనని భయం గుప్పెట్లో ఉన్నారు బాధిత కుటుంబాలు. ఇక మరొకవైపు ప్రకాశం బ్యారేజ్ వద్ద నీటి మట్టం పూర్తిగా తగ్గింది. ఈ క్రమంలోనే రెండవ ప్రమాద హెచ్చరికను ప్రభుత్వం ఉపసంహరించుకుంది. బ్యారేజ్ దగ్గర ఉదయం ఆరు గంటల వరకు ఐదు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం చేరుకుంది. ముప్పై గంటల్లో ఆరున్నర లక్షల క్యూసెక్కుల మేర వరద ప్రవాహం తగ్గింది. పులిచిత్తల నుంచి నాలుగు లక్షల క్యూసెక్కుల మేర వరద నీరొస్తోంది. బ్యారేజ్ దిగువ భాగంలో నదీ తీర ప్రాంతాల్లో జల దిగ్బంధనం నుంచి గ్రామాలు బయటపడుతున్నాయి. విజయవాడలో వరదల కారణంగా పేరుకుపోయిన చెత్తను తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వివిధ మున్సిపాలిటీల్లో పనిచేసే శానిటేషన్ సిబ్బందిని విజయవాడకు రప్పించారు. విశాఖలోని ఐదు జోన్లకు సంబంధించిన శానిటేషన్ సిబ్బంది విజయవాడ మున్సిపల్ స్టేడియంకు చేరుకున్నారు. కాలువలు, రోడ్లు, భవనాలు శుద్ధి చేయడానికి కావాల్సిన పరికరాలతో విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం చేరుకున్నారు మున్సిపల్ కార్మికులు. ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు జీవీఎంసీ కమిషనర్తో పాటు ముఖ్య అధికారులంతా కూడా. సహాయక చర్యల్లో పాల్గొనేందుకు ఇంజనీరింగ్ సిబ్బందితో పాటు పద్నాలుగు వందల మంది పారిశుద్ధ్య కార్మికులను తరలించారు.